కూడా చెప్పడం జరిగింది. నేను ముఖ్యమంత్రితో కూడా మాట్లాడాను. బైపాస్కి సంబంధించి ఇప్పుడు కొత్తగా 4 లైన్ ఏదైతే మన పలమనేరు నుంచి కృష్ణగిరికి వెళ్ళేటువంటి రోడ్డు 4 లైన్కు చేయడానికి డిపిఆర్స్ కూడా టెండర్స్ పిలిచారు, కంప్లీట్ అయింది. ఆ డిపిఆర్ వచ్చిన తర్వాత మనము అటు బైరెడ్డిపల్లి కానీ ప్రత్యేకంగా వీకోట కానీ, వీకోటకు ఇప్పుడు వేసే బైపాస్ పూర్తిగా కూడా అది కర్ణాటకకు పోయి ఉపయోగపరంగా ఉండే బైపాస్ కాదు. ఇప్పుడు లెఫ్ట్లో మళ్ళీ ఒక బైపాస్ తీసుకోగలిగితే ఇప్పుడు దీని ద్వారా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా మనము దీన్ని వదిలేసిన ఇటుపక్క ఈసారి వేసేటువంటి దీంట్లో డిపిఆర్ మీరు ఇటు తీసుకోండి, మనకు ఈస్టర్న్ సైడు ఏదైతే వీకోటకి ఈస్టర్న్ సైడ్ ఉందో దాంట్లో నుంచి మనం బైపాస్ తీసుకెళ్తే ఉపయోగపడుతుంది. రెండు పక్కల వస్తే కూడా మనకు రింగ్ రోడ్ ఉపయోగపడుతుంది, రెండు పక్కల మనకు అనుకూలం ఉంటుందని చెప్పారు. అది రెండు కానీ జరిగితే వీకోటకు మనకు బ్రహ్మాండంగా కూడా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కుప్పం నుంచి ఇప్పుడు ఏదైతే రామకుప్పంలో మనకు ఎయిర్పోర్ట్ వస్తూ ఉందో ఆ ఎయిర్పోర్ట్ నుంచి లింక్ కూడా సీఎం గారు ఆ ఎయిర్పోర్ట్ నుంచి లింక్ కూడా మనం వీకోట దగ్గర దగ్గరనే మనం కలపాలని, ఏదైతే ఈ యొక్క బైపాస్ వస్తుంది, ఈ 4 లైన్ వస్తుందో దానికే లింక్ చేయాలని కోరడం జరిగింది. మనకు అప్పుడు ఇంకా ఈజీ అవుతుంది, ఎందుకంటే వీకోట నుంచి డైరెక్ట్గా కార్గో ఎయిర్పోర్ట్కు ఏదైతే పోవడానికి కూడా మనకు చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈరోజు మనకు ఏవియేషన్ మినిస్టర్ కూడా ఈ రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీనే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు, మన ముఖ్యమంత్రి ఉన్నారు. కాబట్టి ఆ ఎయిర్పోర్టు త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. దానివల్ల మనకు అటు కుప్పం నియోజకవర్గానికంటే కూడా మనకు మెయిన్ వీకోట ప్రాంతం వాళ్ళకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది. దానికి కావాల్సినటువంటి కనెక్టివిటీ కూడా ఆయన చెప్పారు కాబట్టి మనకు దానివల్ల ఉపయోగం ఉంటుందని తెలియజేసుకుంటాను.